వరం సుదీర్ఘ మత్స్యకార ప్రాంతం అయిన సముద్ర తీరం. వందలాది సంవత్సరాలుగా మత్స్యకారులు సముద్రాన్ని నమ్ముకొని, ఆ గంగమ్మను నమ్ముకొని, ఆల నేలను నమ్ముకొని జీవిస్తున్నారు. అటువంటిది ఇటీవల శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం నియోజకవర్గం గార మండలం మత్స్యలేశం గ్రామంలో మరియు దాని పరిసర గ్రామాలలో సుమారు 500 ఎకరాల సముద్ర తీర ప్రాంతాన్ని కూటమి ప్రభుత్వం ఒక బడా ప్రైవేటు సంస్థ ఆదాని కట్టబెట్టినట్లు తెలిసి ఆయా గ్రామాల్లో గల మత్స్యకారులు చాలా ఆందోళన చెందుతున్నారు. ఇటీవల ఆయా గ్రామాల ప్రజలు అత్యధిక శాతంలో మహిళలు శ్రీకాకుళం ప్రభుత్వం ఏర్పడిన నుండి శ్రీకాకుళం నుండి అనంతపురం వరకు గల సహజ వనరులను, ప్రభుత్వ భూములను P3, P4 మోడల్లో వారికి అనుకూలంగా ఉన్న బడా ఆర్థిక సంపన్నులకు కట్టబెట్టే ప్రయత్నం తీవ్రంగా జరుగుతుంది. అన్ని జిల్లాల్లో ప్రభుత్వ ప్రక్రియను, నిర్ణయాన్ని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు, ప్రతిఘటిస్తున్నారు. ప్రశాంతంగా ఉన్న శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం నియోజకవర్గంలో కూడా ఇప్పుడు ప్రైవేటు పెట్టుబడిదారుల్ని ఆహ్వానించడం వలన అశాంతి వాతావరణం నెలకొల్పబడుతుంది, నెలకొల్పబడే పరిస్థితులు చేకూరుస్తున్నాయి. ఒకవేళ ఆదానీ కంపెనీ కట్టబెట్టినటువంటి భూములు వెనక్కి తీసుకోకపోతే మత్స్యకారులు మరో ఉద్యమానికి తెరలేపుతున్నారు. ఈ కంపెనీలో శ్రీకాకుళం నియోజకవర్గ అధికార పార్టీకి చెందిన ప్రముఖ నాయకుడికి వాటాలు ఉన్నట్లు విస్తృత ప్రచారం జరుగుతుంది. ప్రజలు ఓట్లేసి అధికారం ఇచ్చింది ప్రజల ఆస్తులను, ప్రభుత్వ ఆస్తులను కొల్లగొట్టడానికి కాదని, ప్రభుత్వ ఆస్తులను, ప్రజల ఆస్తులను కాపాడడానికని ప్రజలు తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఒకవైపు ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెడుతున్నారు నిధుల సమీకరణ పేరిట, రెండో వైపు ప్రభుత్వ ఆస్తులను అభివృద్ధి పేరిట ప్రైవేటు పరం చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో కూటమి నాయకులారా, పెద్దలారా ఆలోచించండి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు సమర్థవంతుడని నమ్మి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని నమ్మి, సంపద సృష్టిస్తారని ఆయన చెప్పిన మాటలను నమ్మి ప్రజలు మోసపోయామని చెప్పి అనుకుంటున్నారు. ఎందువలనంటే సంపద సృష్టించడం పక్కన పెట్టి అప్పులతో ఆంధ్ర రాష్ట్రాన్ని ముంచేస్తున్నారని ప్రజలు భావిస్తున్నారు. ప్రభుత్వ భూములను ప్రైవేటు పార్టీల వారికి, అనుకున్న వారికి, అనుకూలంగా ఉన్న వారికి కట్టజెప్పి తన కుమారుడు లోకేష్ను సమర్థవంతంగా రాజకీయంగా ఎదగడానికి ప్రమోట్ చేసుకుంటున్నారని ప్రజలు నర్మగర్భంగా వ్యాఖ్యానిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు అధికారం లేనప్పుడు ప్రజల మనిషిగా ఉంటారు. అధికారం వచ్చిన తర్వాత బడాబాబులకు, పారిశ్రామికవేత్తలకు, అధికారులకు అనుకూలంగా మారిపోతారని చెప్పి ప్రజలు తీవ్రంగా విమర్శిస్తున్నారు. శ్రీకూర్మం పంచాయతీ పరిధిలో గల 5 గ్రామాల్లో ఉన్నటువంటి 500 ఎకరాలు బీచ్ అండ్ శాండ్ మైనింగ్ ప్రాజెక్టుకు అదానీ కంపెనీ కట్టబెట్టడం విరమించుకోవాలని మత్స్యకారుల తరఫున, ఆ ప్రజల తరఫున SIKKOLU CHAITANYAM వారి జీవిత వైవిధ్యాన్ని నాశనం చేయొద్దని విజ్ఞప్తి చేస్తుంది.
గొంతుక మీ SIKKOLU CHAITANYAM.